Hello everyone, myself Dr. Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician at Paramitha Women and Children Hospital, Madinaguda. Today I am going to discuss about topic heat stroke in children. అంటే పిల్లల్లో వడదెబ్బలు ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, ఏం చేస్తే మనం దాన్ని అవాయిడ్ చేయొచ్చు అనేది డిస్కస్ చేయబోతున్నాను. సో వడదెబ్బ అనేది రొటీన్గా వాడే టర్మే కానీ it's a very dangerous thing అండి. సో యూజువల్గా పిల్లలు వడదెబ్బ తగలక ముందే మనము కొన్ని లక్షణాలు బట్టి గుర్తుపట్టాలి. So first thing is heat cramps. అంటే ఎండ ఎక్కువ అవడం వల్ల మన బాడీ క్రాంప్స్ డెవలప్ అవుతుంది అన్నట్టు. అది ఎర్లీ సైన్. అది ఎర్లీగా గుర్తుపట్టగలిగితే మనం వడదెబ్బ రాకుండా కాపాడుకోగలుగుతాము. రెండోది heat exhaustion అంటారు. అంటే వడదెబ్బ తగలక ముందు స్టిల్ ప్రివెంట్ చేయగలుగుతాము, మన వేరే ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడగలిగే సిచ్యువేషన్ heat exhaustion అంటారు అన్నట్టు. అది అయినా కూడా మనం గుర్తుపట్టలేము అని అంటే అప్పుడు వడదెబ్బ తగులుతుంది. వడదెబ్బ తగలడం అంటే మామూలు విషయం కాదండి, పెద్దవాళ్ళకే చాలా ఎఫెక్ట్ ఉంటుంది, పిల్లలు కూడా అంతే. ఆల్మోస్ట్ ప్రాణ ప్రమాదం ఎక్కువ ఉంటుంది వడదెబ్బ తగులితే. So first thing heat cramps. So heat cramps అంటే ఏంది? యూజువల్గా ఎండలో పిల్లలు ఆడుకోవడం వల్ల వాళ్ళు వచ్చి హెడేక్ అని చెప్తారు, కడుపు నొప్పి అంటారు, కాళ్ళు నొప్పి, అన్ని నాన్ స్పెసిఫిక్ పెయిన్స్ అని ఉంటాయి, బాడీ పెయిన్స్ అని. So this is the initial time. ఇప్పుడు ఐడెంటిఫై చేసి వెంటనే దాన్ని ట్రీట్ చేయాలి. So what do you do? Main cramps ఉన్నప్పుడు హైడ్రేట్ చేయాలి బాడీని, ORS ఇవ్వండి, కూల్ ఐటమ్స్ ఇవ్వండి, వాళ్ళని చల్లటి ప్లేస్కి షిఫ్ట్ చేసుకోండి. ఇలాంటివి చేస్తూ ఉంటే హీట్ క్రాంప్ స్టేజ్ నుంచి బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. చాలా మంది హీట్ క్రాంప్ స్టేజ్లో గుర్తుపట్టరు, heat exhaustion స్టేజ్ వచ్చినప్పుడే గుర్తుపడతారు అన్నట్టు. heat exhaustion అంటే ఏంటంటే జ్వరం రావడము, జ్వరం 100 నుంచి 104 రావడము, బాడీ మొత్తం చల్లగా అయిపోవడము, స్వెట్టింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల, సో హార్ట్ రేట్ పెరిగిపోవడము, అలసిపోతుంటారు, తలనొప్పి వస్తుంటుంది, నీరసం అయ్యి ఎప్పుడు బెడ్ మీద పడుకుందామని చూస్తూ ఉంటారు, గూస్ బంప్స్లో వెంట్రుకలు విరబుచ్చుకుంటుంది, గూస్ బంప్స్ కూడా లాంటివి వస్తూ ఉంటాయి అన్నట్టు, కడుపు నొప్పి ఉంటుంది. ఇలాంటివన్నీ heat exhaustion symptoms అంటారు. అంటే ఈ టైంలో మనం ప్రాపర్ వేలో ట్రీట్ చేయగలిగితే ప్రాణ ప్రమాదం అనేది తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. What are signs of heat stroke? వడదెబ్బ ఎలా ఉంటుంది? సో కంటిన్యూస్ జ్వరం 104 దాటుతుందంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి పరిగెట్టాలి మీరు, ఫస్ట్ థింగ్. ఇంకోటి, పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది, ఏం అర్థం కాకుండా మాట్లాడుతుంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. బాగా డ్రై అయిపోతుంది బాడీ మొత్తము, ఆయాసపడుతుండు బాగా, ఫిట్స్ లాగా డౌట్ వస్తుందని అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ డేంజర్ సైన్స్. ఒక heat exhaustion స్టేజ్ దాటి heat stroke స్టేజ్కి వెళ్ళిందంటే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే అంత హై టెంపరేచర్స్ని మన బాడీ తట్టుకోలేదు. సో అలాంటి టైంలో బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫిట్స్ రావడము, కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండడము, కోమా స్టేజ్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ పెరుగుతుంది వడదెబ్బ తగిలినప్పుడు. అందుకని తగిన జాగ్రత్తలు తీసుకొని మనం గుర్తుపట్టే విధానం చేస్తే అప్పుడు ఎర్లీగానే ఐడెంటిఫై చేయగలుగుతాము. So how do you prevent? ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎలా ప్రివెంట్ చేయగలుగుతాం? First thing, educate your child. అసలు ఎండ గురించి మీరు చెప్పండి, దానివల్ల ప్రాబ్లమ్స్ ఏముంటుంది.
సో వాళ్ళకి ఆడుకోవాలనుకుంటే definitely do in low sunlight, అంటే మార్నింగ్స్, ఎర్లీ మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ, బిఫోర్ 10 AM morning కానీ ఈవినింగ్ ఆఫ్టర్ 5 PM కానీ అట్లా ప్లే ఏరియాకి తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇంటర్మీడియట్ వాటర్ బ్రేక్స్ ఇవ్వాలి. ఎప్పుడు ఆడుకున్నా సరే వాటర్ బ్రేక్స్ అనేది మ్యాండేటరీ చేసుకోవాలి కంపల్సరీ. ఆటలో హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఒకసారి compulsory water with added pinch of salt, compulsory salt కొంచెం వేస్తే heat stroke రాకుండా కాపాడగలుగుతాం ఎనీ టైం. ఎస్పెషల్లీ అథ్లెట్స్, బాగా స్పోర్ట్స్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి కంపల్సరీ సాల్ట్ అయితే కంపల్సరీ వాడాల్సి వస్తుందండి. ఎనీ డ్రింక్స్లో వాడితేనే వాళ్ళకి heat exhaustion, heat stroke వెళ్లకుండా కాపాడుకోగలుగుతాం మనము. And always let them wear loose clothing. Woollen clothes వాడకూడదు, టైట్ ఫిట్టింగ్ క్లోత్స్ వాడకూడదు. లూజ్ కాటన్ క్లోత్స్ వాడితే గాలి త్వరగా ఆరుతుంటే లోపలికి, సో ఉడకపోత ఉండదు వాళ్ళకి. సో దానివల్ల కూడా heat stroke అనేది కాంప్లికేషన్ రాకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో ఎప్పుడైనా బాడీ టెంపరేచర్ పెరుగుతుంది అనిపిస్తే apply cold water entire body, entire బాడీకి కోల్డ్ వాటర్ అప్లై చేయడం చేయొచ్చు అన్నట్టు. ఇవన్నీ ప్రివెంటివ్ స్ట్రాటజీస్. సో ఒకవేళ heat stroke లాంటి లక్షణాలు వస్తే what to do immediately? Immediately చైల్డ్ని ఒక సేఫ్ ప్లేస్ తీసుకెళ్ళి షిఫ్ట్ చేయండి. కూల్ ప్లేస్కి ఉండాలి కంపల్సరీ. కుదిరితే కూల్ వాటర్ టబ్లో వాళ్ళని పడేయండి if possible. If not, at least cold వాటర్తో మొత్తం బాడీ మొత్తం కవర్ చేయాలి. అలా చేస్తే 50% రిస్క్ ఆఫ్ డెత్ అనేది తగ్గుతుంది ఇమీడియట్గా చేయగలిగితే. అండ్ ఒకవేళ కాన్షియస్గా ఉంటారంటే ఏదో ఒకటి తాగిపిస్తూ ఉండాలి, hydrate them very well. కాన్షియస్గా లేరు అంటే ఇమీడియట్గా అడ్మిట్ చేసి నియర్ బై హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది అన్నట్టు. So this is how you treat the child. Heat stroke ఉన్నప్పుడు ఇది చేయగలుగుతాం, ఎంతకన్నా మీరేం చేయలేరు. So come to the hospital, then doctors will take care of remaining part. But ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే, వడదెబ్బ తగలక ముందే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని ఐడెంటిఫై చేయగలిగితే you can save many things. So యూజువల్గా అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్, ఇన్ఫాంట్స్లో heat stroke ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టం. ఎస్పెషల్లీ సమ్మర్లో చాలా మంది కార్లో కూర్చుండిపోతారు. కార్లో ఏసీ ఉంది కదా అని చెప్పేసి ఎండలో ఉన్న కార్లో కూర్చుండిపోతారు బేబీని ఎత్తుకొని ఫీడింగ్ బేబీకి. That is mistake, you should not do that. First thing. Parked వెహికల్లో కూడా కూర్చోవడం మంచిది కాదు. సో ఎనీ క్లోజ్డ్ హీట్ ఉన్న ప్లేసెస్లో ఏదైనా వేడి ఉన్న బెంచ్ మీద కూర్చోవడము, బేబీని పట్టుకొని ఉండడము, these are all not good things. ఎందుకంటే they cannot express the feelings. Less than 1 year babies వాళ్ళు ఓన్లీ క్రాంకీ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, వామిటింగ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వయసు పిల్లలకి రిస్క్ అనేది ఎక్కువ ఉంటుందండి. So at any cost, at any time, don't keep your child under direct or indirect sunlight during summers. ఎందుకంటే డైరెక్ట్ సన్ ఎక్స్పోజ్ అయినా కూడా వాళ్ళకి heat stroke అనేది ఎక్కువ ఉంటుంది మామూలు కిడ్స్తో పోలిస్తే. సో ఆల్వేస్ మేక్ షూర్ ఈ వయసు పిల్లలు కంపల్సరీ కూల్ ప్లేసెస్లోనే ఉండాలి, బయటికి తీసుకెళ్ళకూడదు at any cost. Feed them frequently, ఎక్కువ ఫీడింగ్ చేస్తూనే ఉండాలి లెస్ దెన్ 1 ఇయర్ కిడ్స్కి. సో ఈ వయసు పిల్లలు వల్నరబుల్ ఏజ్ గ్రూప్ కాబట్టి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని చేస్తే వడదెబ్బలు తగిలే అవకాశాలు చాలా తగ్గిపోతాయి. Thank you.